హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచన చేస్తున్నారు, ఒకరి గురించి ఒకరు మీరేం ఆలోచిస్తున్నారు అంటే మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో చూద్దాం. రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ మీ ఫ్యూచర్ రిలేషన్ ఎలా ఉంటుంది అనేది చెప్తాను, ఓకేనా? సో ఇది మీ పర్సన్, సారీ, ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి. ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, extra relations, lovers, secret lovers, secret crush. So silent, మీ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, బ్లాక్లో పెట్టినా, నో కాంటాక్ట్ అయినా, సపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. ఇప్పుడు మీ పర్సన్కి వర్క్ బిజీ అనేది ఎక్కువగా ఉంది. అంటే వర్క్ మీద బాగా ఫోకస్ పెట్టారు, కెరీర్ మీద బాగా ఫోకస్ పెట్టారు. అలా అని మేము మీ గురించి ఆలోచించట్లేదని కాదు, మీ విషయంలో చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఇంకా మీ రిలేషన్లో ఇంకా ఉండాలి, కంటిన్యూ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలి, రీయూనియన్ చేయాలి, మీతో కరెక్ట్గా ఉండాలి, కంటిన్యూ చేయాలి అనేది ఆలోచిస్తున్నారు అనమాట. సో మీ విషయంలో ఏదో యాక్షన్ తీసుకోవాలి, రీయూనియన్ లేకపోతే రీయూనియన్ చేయాలి, మళ్ళీ మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి, మాట్లాడాలి అనేది అనుకుంటున్నారు. మీరు వాళ్ళకి చాలా కేరింగ్ పర్సన్ లాగా, లవబుల్ పర్సన్ లాగా, మీకేం తక్కువ అన్నట్టుగా, మీ అందంలోను, ఆస్తిలోను, లేదా అన్నిట్లోనూ అన్ని విధాలుగా మీకేం తక్కువ అంటే ఒక గ్లామర్లోను, లేదా మీ సంపాదనలోను, ఇక్కడ స్కిల్, ఈ స్కిల్ మీకు జాబ్ పరంగా, మనీ పరంగా మీకు ఏది కూడా తక్కువ కాదు, ఏది కూడా లోటు కాదు, మీకు అన్నీ ఎక్కువే. అందమైన ఆస్తి అయినా, మనీ అయినా, జాబ్ అయినా, స్కిల్ అయినా, ఏదైనా సరే వాళ్ళు మీకు బాగా ఏదో టాలెంట్ అనేది ఎవరికైనా ఉంటుంది కదా, మీకున్నది ఏదైనా గొప్పగా ఉంటే, అది జాబ్ అయినా ఏదైనా సరే, మీ విషయంలో మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా కేరింగ్, లవబుల్, స్కిల్ ఉన్న పర్సన్ లాగా, చాలా టాలెంటెడ్ పర్సన్ లాగా అయితే చూస్తున్నారండి. సో మిమ్మల్ని చాలా గొప్పగా అండ్ పాజిటివ్గా చూస్తున్నారు. అందుకే మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, మీ పర్సన్ మీకు బాస్ అయి ఉండొచ్చు, లేదా మీతో పాటు చేసే ఉద్యోగి అయి ఉండొచ్చు, ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, అండ్ రిలేటివ్స్ అయి ఉండొచ్చు.
వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉండొచ్చు, మీకు మీ పర్సన్కి బాగా పరిచయస్తులు అయి కూడా అయి ఉండొచ్చు. ఓకేనా? సో అన్మ్యారీడ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అందరూ కనిపిస్తున్నారు, బట్ కొంతమందికి ఆ సింటమ్స్ కనిపిస్తున్నాయి. అండ్ రీయూనియన్ అవ్వాలి అనే థాట్ అయితే కనిపిస్తుంది. రిలేషన్ని వదలాలని లేదు, చాలా సాడ్ ఫీల్ అవుతున్నారు, కన్ఫ్యూజన్ ఫీల్ అవుతున్నారు, అయినా కూడా మళ్ళీ మీ దగ్గరికి రావాలని ఫీల్ అవుతున్నారు. బట్ వీళ్ళు యాక్షన్ అనేది స్లోగా తీసుకుంటారు. బట్ యాక్షన్ స్లోగా తీసుకున్నా మీ దగ్గరికి రావాలనే థాట్లోనే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు దూరం ఉన్నారు, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో మీకు ఏం అర్థం కావట్లేదు. బట్ ఇది రివర్స్ వచ్చింది. So congratulations. ఇది రివర్స్ అంటే హ్యాపీగా ఫీల్ అవ్వాలి, ఎందుకంటే మీ మధ్య ఉన్న బాధ, సెపరేషన్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్, మీ పర్సన్ గురించి మీరు ఎదురు చూస్తుంటే, రీయూనియన్ కావాలనుకుంటే, సో ఇది చాలా చాలా పాసిబుల్ అనమాట. సో ఇది ఎండ్ కార్డు రివర్స్ వచ్చింది. సో మీకు రీయూనియన్, ఇప్పుడు ఎవరైతే మీ పర్సన్ కోసం ఏడుస్తున్నారో, ఎదురు చూస్తున్నారో, త్వరలో మీ పర్సన్తో మీరు చాలా పెద్ద మార్పు రాబోతుంది. ఈ బాధ అంతా పోతుందండి, ఈ బాధ అంతా పోతుంది, ఎండింగ్ అంతా పోతుంది. మళ్ళీ మీ పర్సన్తో మీకు న్యూ బిగినింగ్. చూడండి, ఏ కార్డు రావాలో ఆ కార్డులే వచ్చాయి. సో న్యూ బిగినింగ్ అంటే ఒక మాటలో చెప్పాలంటే జూలైలో కానీ ఆగస్టులో కానీ ఇప్పుడు మీ పర్సన్ విషయంలో ఎవరైతే రీయూనియన్ కావాలి, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని ఎదురు చూస్తూ ఏడుస్తా బాధపడుతున్నారో, డెఫినెట్లీ మీ పర్సన్ యాక్షన్ తీసుకోబోతున్నారు. మీ మధ్య ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే, ఒకవేళ పెద్దవాళ్ళతో మాట్లాడించాలనుకుంటే అది సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అండ్ రీయూనియన్ కావాలనుకుంటే రీయూనియన్ అవుతుంది. అండ్ మ్యారీడ్ వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ కలిసే అవకాశాలు ఉన్నాయి. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళకు కూడా రీయూనియన్ జరిగే అవకాశాలు ఉన్నాయి. కమిట్మెంట్ ఇష్యూస్ కూడా, కమిట్మెంట్ కూడా ఇవ్వడానికి ట్రై చేయొచ్చు మీ పర్సన్ మీకు. అండ్ తప్పించుకొని తిరుగుతూ ఉండి ఉండొచ్చు, కానీ వాళ్ళకి మీరంటే ఇష్టం అనేది ఉంది. సో మీతో హ్యాపీగా ఉండాలని ఉంది, బట్ అవ్వలేకపోతున్న డిసప్పాయింట్ కనిపిస్తుంది. సో రాత్రి నిద్రపోయే ముందు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు, స్టక్లో ఉన్నారు, మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ప్రాక్టికల్గా ఉన్నారు, కానీ మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సో ఈ జూలై ఆగస్టులో చాలా మందికి ఎండ్ అయిపోయింది, ఇంకా కంటిన్యూ అవ్వదు అనుకున్న రిలేషన్లకి న్యూ బిగినింగ్ అవ్వబోతుంది. మళ్ళీ మీ పర్సన్తో మీరు హ్యాపీగా న్యూ బిగినింగ్ చేయబోతా ఉన్నారు, కలవబోతా ఉన్నారు. ఒక మంచి న్యూ బిగినింగ్ మీ పర్సన్తో మళ్ళీ రీయూనియన్ కాబోతా ఉంది, కలిసి హ్యాపీగా ఉండబోతున్నారు. ఓకేనా? మీ మధ్య ఉన్న డిస్టర్బెన్స్, ట్రస్ట్ ఇష్యూస్, ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ముగిసిపోయి కొత్తగా న్యూ బిగినింగ్ స్టార్ట్ అవుతా ఉంది స్టేబుల్గా. So emotional new beginning and స్టేబుల్గా ఉండబోతా ఉంది, మంచి new beginning. So new beginning cards 2 వచ్చాయి కాబట్టి డెఫినెట్లీ అండి, కొంతమందికి జూలైలో అయితే కొంతమందికి ఆగస్టులో అవుతుంది. ఓకేనా? సో కొంత లేట్ అయినా పర్లేదు, ఒకవేళ ఆగస్టులో కాకపోయిందంటే ఇంకా అవ్వదని బాధపడకండి, డెఫినెట్లీ అవుతుంది. కొంతమంది లేట్ ఎనర్జీ కదా, ఒకవేళ లేట్ అవ్వచ్చేమో కానీ అవ్వకుండా అయితే ఉండదు. ఓకేనా? డెఫినెట్లీ అవుతుంది. సో మీ పర్సన్ ప్రస్తుతానికి కొంచెం కన్ఫ్యూజన్ మైండ్లో ఉన్నారు, డౌట్లతో ఉన్నారు, భయాలతో ఉన్నారు, స్లోగా ఉన్నారు.
బట్ మీ దగ్గరికి రావాలని ఉన్నారు, మీరు లేకపోతే బాధగా ఉన్నారు, డిప్రెషన్ స్టేట్లో ఉన్నారు, మీ రిలేషన్ని వదులుకోవాలని లేరు ఫైనల్లీ. సో అందుకే సాధ్యమైనంత ఇదిగా మీ పర్సన్ వచ్చే ఛాన్సులు ఎక్కువగా ఉన్నాయి. సో రావడానికి సిద్ధమయ్యారు, బట్ రావడానికి కొంచెం టైం తీసుకుంటున్నారు. వాళ్ళకి డౌట్స్, భయాలు ఇవన్నీ ఉన్నాయి కదా, సో అవన్నీ తొలగించుకొని నిదానంగా కొంచెం కొంచెంగా చేంజ్ అయ్యి పూర్తిగా మారి మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తారు. సో మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో ఎండ్ అయిపోయిందని బాధపడుతున్నారు, స్టక్ అయిపోయారు. సో కమ్యూనికేషన్ కోసం చూస్తున్నారు, చాలా ఫాస్ట్గా మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే బాగుండు అనుకుంటున్నారు. ఒక హోప్ ఉంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ భయంకరంగా ఉంది. అండ్ అంటే ఫ్యామిలీ కానీ, రొమాంటిక్ థర్డ్ పార్టీ కానీ, థర్డ్ పర్సన్ కానీ, మూడో వ్యక్తి వల్ల కానీ, మూడో విషయాల వల్ల కానీ మీకు మీ పర్సన్కి గొడవలు బాగా ఎక్కువగా అయినట్టున్నాయి. అంటే మాటల మాట అనుకోవడం, ట్రస్ట్ ఇష్యూస్, తిట్టుకోవడం, గొడవలు పట్టడం, థర్డ్ పార్టీ సిచ్యువేషన్, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అవ్వడం, ఈ విధంగా కనిపిస్తుంది. ఒకరినొకరు హర్ట్ చేసుకునేది కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరిలో ఒకరు చాలా స్ట్రైట్గా మాట్లాడేసి రిలేషన్ని ముక్కలు చేసేసారు. అంటే బాగా కలుసున్న రిలేషన్ని సడన్గా మీరైనా హైపర్ అయ్యి బ్రేక్ చేసి ఉండాలి మీ పర్సన్ బిహేవియర్కి, లేదా మీ పర్సన్ కూడా ఏదో ఇబ్బందులు వస్తున్నాయి అని చెప్పి బ్రేక్ చేసి ఉండాలి. అంటే సడన్గా వద్దు అనుకొని సైలెంట్లోకి వెళ్ళిపోయి ఉండొచ్చు, వద్దు అనుకొని ఉండొచ్చు, సిచ్యువేషన్ వల్ల సైలెంట్ అవ్వచ్చు. బట్ ఏదైనా సరే మీరైతే కొంతమంది మీలో కూడా ఎక్కువగా కోప్పడి బ్రేక్ చేసినవి కూడా కనిపిస్తున్నాయి. బట్ ఎవరు బ్రేక్ చేసినా, ఎవరు దూరం పెట్టినా మళ్ళీ దగ్గర అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. మళ్ళీ బ్యాలెన్స్ చేసుకుంటారు. జడ్జిమెంట్ కార్డు వచ్చిందంటే తిరిగే ఉండదు ఇంకా. సో మళ్ళీ రీయూనియన్ కాబోతా ఉంది. సో బ్యాలెన్స్ అవబోతా ఉంది మీ రిలేషన్. సో ఇక్కడ డౌట్స్ ఏమి ఉండదండి, మీ క్లారిటీ కూడా వచ్చి ఉండాలి ఈ పాటికి. సో మీ పర్సన్ సైలెంట్గా ఉంటారు, బట్ మీ పర్సన్కి మీరంటే ఇష్టమే ఉంది. వాళ్ళది సైలెంట్గా ఉండే ప్రేమ, బట్ ఆ ప్రేమ ఉంది కాకపోతే వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయడం రావట్లేదు అంతే. స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. నైట్ నిద్రపోయే ముందు కూడా వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తున్నారు, మీరు కూడా ఆలోచిస్తున్నారు, భయపడుతున్నారు. సో వస్తే మీ పర్సనే ఇంక రావాలి అనుకుంటున్నారు. మీ హోప్ కూడా, అంటే మీరు కూడా చేసి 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 అలసిపోయారు. సో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీ పర్సన్కి మీరు మిస్ you, love you అనే చెప్పే రోజులు కూడా త్వరలో రాబోతున్నాయి. సో ఫైనల్లీ గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. ఎవరు ఎంత హార్ట్ బ్రేక్ అయినా, ఎంత నో కాంటాక్ట్ అయినా, సెపరేషన్లో ఉన్నా సరే, గొడవల్లో ఉన్నా సరే, మళ్ళీ మీరు కలవబోయేది అనేది చాలా చాలా నిజం. ఖచ్చితంగా కలుస్తారు. ఎంత దూరంగా ఉన్న, ఎంత సపరేషన్లో ఉన్నా, మీ మధ్య ఎంత దూరం ఉన్నా, ఇప్పుడు ఎంత గ్యాప్ ఉన్నా మళ్ళీ కలుస్తారనే హోప్ మాత్రం నిజం, కలుస్తారనే మాట మాత్రం నిజం. ఎందుకంటే కార్డ్స్ అన్ని చాలా పాజిటివ్గా ఉన్నాయి, న్యూ బిగినింగ్ కార్డ్స్ అయితే వచ్చాయి. సో ఖచ్చితంగా హోప్ ఉందండి.
సో డెఫినెట్లీ న్యూ బిగినింగ్ ఉంది. కొంచెం లేట్ అవ్వచ్చు కానీ రీయూనియన్ మాత్రం పక్కా ఉంది. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. జూలై ఆగస్టు చాలా మందికి అయ్యే అవకాశం ఉంది. సో నేను మళ్ళీ కన్ఫర్మేషన్ ఇస్తాను. రీయూనియన్ అండ్ ఫ్యూచర్, రీయూనియన్ ఉన్న వాళ్ళకి ఫ్యూచరు, రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ ఆల్సో ఫ్యూచర్. ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా అండ్ ఫ్యూచర్. చెప్పాను కదా, ఎండ్ అయిపోతున్న రిలేషన్ మళ్ళీ స్టార్, నేను ఏది చెప్పానో అదే అవుతుంది. వెళ్ళిపోవాలనుకుంటారు బట్ వెళ్ళలేకపోతున్నారు. సో స్టార్ కార్డ్ హ్యాపీనెస్ అనేది రాబోతుంది. మీరు కోరుకున్న కోరికలు అనేవి నెరవేరుతున్నాయండి. విష్ఫుల్మెంట్, మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక త్వరలోనే నెరవేరబోతా ఉంది. ఓకేనా? సో స్టార్ కార్డ్, ఇప్పుడు బాధపడుతున్న వాళ్ళందరికీ సంతోషం అనేది దగ్గరలోనే ఉంది. సో క్లెయిమ్ చేసుకోండి, నమ్మకంతో ఉండండి, పాజిటివ్గా ఉండండి, సెల్ఫ్ లవ్లో ఉండండి. Self love more important. మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటేనే మనల్ని వేరే వాళ్ళు మనకి అట్రాక్ట్ అయిపోతారు. ఓకేనా? సో మనము ఫిలిమ్స్లో చూస్తుంటాం కదా, మూవీస్లో హీరో హీరోయిన్ వాళ్ళందరికీ బోల్డ్ మంది ఫ్యాన్స్ ఉంటారు. ఎందుకుంటారంటే వాళ్ళు సెల్ఫ్ లవ్లో ఉంటారు. వాళ్ళ బాడీని, వాళ్ళ అందాన్ని వాళ్ళు పెంచుకుంటారు, వాళ్ళ యాక్టింగ్ స్కిల్స్ని పెంచుకుంటారు, వాళ్ళు సెల్ఫ్ లవ్లో ఉంటారు. అందుకే వాళ్ళకి బోలెడంత మంది ఫ్యాన్స్ ఉంటారు. అలాగే మనం కూడా సెల్ఫ్ లవ్లో ఉండాలి. సెల్ఫ్ లవ్ ఉంటేనే మనకి అట్రాక్ట్ అవుతారు. మీ పర్సన్ సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, అందుకే మీరు మీ పర్సన్ వెంట పడుతున్నారు. మీరు కూడా సెల్ఫ్ లవ్ చేసుకోండి. ఫస్ట్ సెల్ఫ్ లవ్ చేసుకోవాలి. మనకి హెల్త్ ఏంటి, మీ హెల్త్ చూసుకోండి, మీరు ఎలా ఉన్నారు, మీ బాడీ అదంతా చూసుకోండి. మీ హెల్త్ ఫస్ట్, మీ హెల్త్, మీ కెరీరు, మీరు అనేది పట్టించుకోండి. ఆ తర్వాత స్టెప్పే మీ పర్సన్. ఓకేనా? ఫస్ట్ మీరు, మీ ఫ్యామిలీ, తర్వాతే మీ పర్సన్. అప్పుడే యూనివర్స్ కూడా, అప్పుడు యూనివర్స్కి మీరు నచ్చుతారు. ఓకేనా? సెల్ఫ్ లవ్ అనేది మోర్ ఇంపార్టెంట్, అందరు చెప్పేది ఇదే. సో సెల్ఫ్ లవ్ అనేది సెల్ఫ్ లవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రేమించండి, మీ పర్సనే మీ దగ్గరకు వచ్చేస్తారు. అది మీకు ఒకసారి సెల్ఫ్ లవ్లో పడితే మీకు అది అర్థమవుతుంది. ఓకేనా? ట్రై చేయండి. సెల్ఫ్ లవ్ వీడియోస్ యూట్యూబ్లో కూడా సెర్చ్ చేయండి. అండ్ సెల్ఫ్ లవ్ చేసుకోవడానికి ఏమేమి కావాలి, ఎలా ఉండాలి అనేది కూడా ట్రై చేయండి. ఓకేనా? సో ఇప్పుడైతే కామెంట్ బాక్స్లో పెట్టండి అండ్ 333 అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ అనేవి కనిపిస్తూ ఉంటే సో క్లెయిమ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. ఓకేనా? అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Thank you so much.